హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sujatha pressure cooker. ఈరోజు రెసిపీ వచ్చేసి స్నాక్ ఐటమ్ అండి. ఈవినింగ్ టైంలో ఐదే ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చలికాలంలో ఈ వాము ఆకుల బజ్జీలు చాలా మంచిది. అది నేను వాము ఆకులతో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇది వాము ఆకు బజ్జీ అండి. ఈ వాము ఆకులు గార్డెన్లో ఉంటాయి కదా, అలా నేను మా గార్డెన్లో వేశాను. చిన్న కొమ్మ తీసుకొని పెట్టుకున్న చక్కగా బతుకుతుంది, గుబురుగా పెరుగుతుందండి. దీని ఆకులు వచ్చేసి మందంగా ఉంటాయి, అలాగే వాము ఫ్లేవర్తో ఉంటాయి. చూడండి, ఇలాగ నేను ఫ్రెష్ ఆకులు ఒక పదిహేను ఆకులు తీసుకున్నాను. చక్కగా వీటిని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. చక్కగా వీటితో బజ్జీలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చలికాలం తినవలసిన రెసిపీ. ఈ వాము ఆకులను ఏదో ఒక రూపంలో తీసుకుంటే హెల్త్కు చాలా మంచిదండి. మరి లేట్ చేయకుండా వాము ఆకుల బజ్జీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దాం రండి. ఫస్ట్ ఈ వాము ఆకులను తీసుకొని ఇలా శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోండి. తడి ఏమీ లేకుండా పక్కన పెట్టేసుకోండి. బజ్జీలు ప్రిపేర్ చేసుకోవటానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా శనగపిండి తీసుకోండి. ఇది సిక్స్టీ గ్రాములు ఉంటుందండి. అలాగే రుచికి సరిపడా సాల్టు, కొంచెం పసుపు వేసుకోండి. నెక్స్ట్ అర టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు టీ స్పూన్ యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. దీనిలో వచ్చేసి కొంచెం సోడా ఉప్పు సోడా ఉప్పు వేసుకోండి. కుకింగ్ సోడా, బేకింగ్ సోడా, తినే సోడా అంటారు కదండి, ఆ సోడా ఉప్పు ఒక చిటికెడు వేసుకోండి. అది కొంచెం వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీనిలో మనం వాము యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఈ వాము ఆకుల్లోనే ఫ్లేవర్ క్వాలిటీస్ ఉంటాయి కాబట్టి వాము అవసరం లేదు. మనం జనరల్గా బజ్జీలు ప్రిపేర్ చేసుకుంటే యాడ్ చేస్తుంటాము కదా, కానీ వాము ఆకు బజ్జీలో వాము అవసరం లేదండి. చూడండి, ఇలా ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బజ్జీ పిండిని బాగా కలుపుకోవాలి. అంటే సెమీ థిక్గా కలుపుకోవాలి. ముందే వాటర్ ఎక్కువ యాడ్ చేసుకుంటే లూజ్ అయిపోతుంది కాబట్టి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఇలా ఉన్నట్లయితే పిండి బాగా కోట్ చేసుకోగలుగుతాము. ఇప్పుడు బ్యాటర్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవచ్చండి. ఇలా మనం ఒక వాము ఆకును తీసుకొని నీట్గా కోట్ చేసుకునేటప్పుడు మీకు అర్థమవుతుంది. లూజుగా అయిపోయినట్లు ఉంటే కొంచెం పిండి అనేది యాడ్ చేసుకొని కలుపుకోండి. లేదు గట్టిగా ఉంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోండి, సెట్ అయిపోతుంది. చూడండి, వాము ఆకుకు అటు ఇటు పిండి అనేది చక్కగా కోట్ అయింది కదా. ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడి చేయాలి. ఆయిల్ బాగా వేడిగా లేదనుకోండి, ఇవి మనం యాడ్ చేసిన వెంటనే బాటంకి అడుగున అంటుకుపోతాయి. కాబట్టి ఇలాగా ఒక డ్రాప్ వేస్తే పైకి వెంటనే తేలేటట్లు రావాలి. అప్పుడే ఆయిల్ బాగా వేడైనట్లు.
చూడండి, ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఈ వాము ఆకును తీసుకొని ఈ బ్యాటర్లో డిప్ చేసుకొని చక్కగా నిదానంగా ఆయిల్లో వేసేయాలి. వీటిని ఈ ఆయిల్ కళాయిలో సరిపడా యాడ్ చేసుకోవాలి, ఎక్కువగా వేయకూడదు. అలా వేసుకొని చక్కగా ఫ్రీగా మీడియం ఫ్లేమ్లో డిప్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు ఫ్రై చేసుకోండి. నెమ్మదిగా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని ఇలా తీసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, చక్కగా బాగా ఫ్రై అయ్యాయి కదా, మంచి కలర్తో చాలా బాగున్నాయి. సేమ్ అలాగే బ్యాటర్ వైజ్గా మనం ఎన్ని ఆకులు తీసుకుంటే అన్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. అలాగే వాము ఆకులు చాలా మంచిదండి. జనరల్గా వాము హెల్త్కు చాలా మంచిది కదా. ఈ వాము ఆకుల్లో కూడా ఆ క్వాలిటీస్ ఉంటాయండి. అంతేకాదండి, ఈ వాము ఆకు మొక్క కూడా మనకి ఈజీగా పెంచుకోవచ్చు. చిన్న కొమ్మ తీసుకొని కుండీలో పెట్టుకొని చక్కగా పెరుగుతుంది. మనకి ఇంట్లోనే ఉన్నట్లయితే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగా ఫైవ్ మినిట్స్ కూడా పట్టదండి. చక్కగా ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయవచ్చు. వింటర్ సీజన్ కాబట్టి చాలా బాగుంటుంది. చూస్తుంటేనే చాలా బాగున్నాయి. అలాగే టేస్ట్ కూడా చాలా రుచిగా ఉంటాయి. వీటిని ఇలా తిన్నా టేస్ట్గా ఉంటుంది. లేదంటే ఏదైనా కారప్పొడి, చట్నీ అట్లా కూడా నంచుకొని తినేయవచ్చు. చూడండి, ఇది కొంచెం కట్ చేసి చూస్తే లోపల ఆకు కూడా చక్కగా మగ్గిపోయింది. పిండి కూడా నీట్గా పల్చగా బాగా ఈవెన్గా ఫ్రై అయింది కదా. టేస్ట్ కూడా చాలా చాలా రుచిగా ఉంటాయి. అంతేనండి, వేడివేడిగా వాము ఆకు బజ్జీలు రెడీ అయిపోయాయి. ఇవి వేడివేడిగా తింటే సూపర్గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Sujatha pressure cooker YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.